మరి అధికారాన్ని కోల్పోయినటువంటి పరిస్థితులు ఈ రోజు అదే రకమైనటువంటి డ్రామాలు, అదే రకమైనటువంటి సెట్టింగ్స్ పెట్టేటువంటి పరిస్థితి. ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు కూడా చూసాం, రాజకీయ నాయకులు ఏదైనా డ్రామా లేకపోతే సినిమాల్లో సెట్టింగ్లు చూసేటువంటి పరిస్థితి. అంటే రైతుల దగ్గర కూడా డ్రామాలు, రైతుల దగ్గర కూడా సెట్టింగ్లు వేసేటటువంటి పరిస్థితి మరి ప్రపంచ చరిత్రలో ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి దగ్గరే మనం చూసినటువంటి పరిస్థితి ఉందేమో అని అనిపిస్తుంది అధ్యక్ష. హంద్రీనీవా ఏదైతే ఉందో ఆ రోజు అధికారంలోకి వచ్చి సంవత్సరంలోనే పూర్తి చేస్తానని ప్రగల్భాలు పలికి 5 సంవత్సరాలు ఒక తట్ట మట్టి తీయలేదు, ఒక అరబస్తా సిమెంట్ పెట్టలేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, ఆఖరికి కరెంటు బిల్లుల బకాయిలు కూడా చెల్లించకుండా వదిలిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. అటువంటి జగన్మోహన్ రెడ్డి కుప్పం నియోజకవర్గానికి మరి నీళ్లు ఇచ్చానని ఒక అసత్యమైనటువంటి అబద్ధాన్ని అందంగా ప్రచారం చేయడం కోసం మరి ఆ రోజు మనందరం కూడా చూసాం. మీరు కూడా చూడొచ్చు అధ్యక్ష. ఏదైతే మరి పెద్ద ఎత్తున మంచి ఫ్లవర్ డెకరేషన్ తోటి ఆ రోజు కుప్పం బ్రాంచ్ కెనాల్ దగ్గర మంచి సినిమా సెట్టింగ్ టైప్ లో వేసుకుని మరి యొక్క అద్దెకు సంబంధించినటువంటి గేట్లు మరి ఆ రోజు తెప్పించుకుని ట్యాంకర్లతోటి నీళ్లు తెచ్చుకుని మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎలిప్యాడ్ లో అక్కడ దిగి ఆయన వచ్చి బటన్ ఆన్ చేసి మళ్ళీ అక్కడి నుంచి ఎలిప్యాడ్ దగ్గరికి వెళ్ళి హెలికాప్టర్ ఎక్కి ఆకాశంలోకి వెళ్ళే లోపుగానే అద్దె ట్యాంకర్లో తెచ్చిన నీళ్లు నేలలో ఇంకిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఆయన బెంగళూరుని తెప్పించినటువంటి పూలన్నీ కూడా వాడిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. 5 సంవత్సరాలు ఆయన చేయనటువంటి పనిని మొదటి సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించి మొత్తం రాష్ట్రమే కాదు ప్రపంచం అంతా చూసింది సోషల్ మీడియా ద్వారా కూడా.